ఇరవై ఐదవ రోజు పారాయణం. ఇరవై ఐదవ అధ్యాయం. అంబరీష, పూర్వకర్మ అనుసారి అయి నీకు ఇప్పుడు రెండు ప్రక్కల నుంచి కంటపాశరజ్జువులా ఈ ధర్మసంకటం ప్రాప్తించింది. దూర్వాసుడు వచ్చేవరకు ఆగాలో లేదా ద్వాదశీ ఘడియలు దాటకుండా పారణ చేయాలో ఏదీ నిశ్చయించి చెప్పడానికి. శ్లో స్వాబుద్ధ్యాతు సమాలోక్య కురుత్వం తవ నిశ్చయం. మేము ఆసక్తులమై పోతున్నాం. కాబట్టి ఆత్మబుద్ధి అసుఖంచైవ అనే సూత్రం వలన భారం భగవంతుడి మీద పెట్టి నీ బుద్ధికి తోచినదానిని నువ్వు ఆచరించు అన్నారు బ్రాహ్మణులు. ఆ మాటలు వినగానే అంబరీషుడు, ఓ బ్రాహ్మణులారా, బ్రాహ్మణ శాపంకన్నా విష్ణుభక్తిని విడిచి పెట్టడమే ఎక్కువ కష్టంగా భావిస్తున్నాను. శ్లో కర్తుం సాధ్యం యదాకాలం ద్వాదశ్యద్భిస్తు పారయేత్ కృతావకాశ వత్సశ్చాత్ భూమ జీత్యేత్యవరేజగః అనే శృత్యర్థబోధక ప్రమాణం చేత ప్రస్తుతం నేను కాసిన్ని మంచినీళ్లను త్రాగుతాను. అందువల్ల అతిథి కంటే ముందు అన్నం తిన్న దోషం రాదు. ద్వాదశి ఘడియలు దాటకుండా ఆహారం తీసుకున్న పారణ ఫలితమూ ఉంటుంది. ఇందువలన దూర్వాసుడు కోపించి శపించే అవకాశమూ ఉండదు. నా జన్మాంతర పాపమూ నశిస్తుంది. ఇదే నా నిర్ణయం అన్నాడు. అలా అంటూ వారి ఎదుటనే రవ్వంత జలపానం చేశాడు. నోటిదగ్గరి నీటిపాత్రని ఇంకా నేల మీద పెట్టనైనా లేదు. అదే సమయంలో అక్కడ అడుగుపెట్టాడు దూర్వాసుడు. చేతిలో జలపాత్రతో ఉన్న రాజును చూడగానే జరిగింది ఏమిటో గ్రహించేశాడు. చూపులతోనే కాల్చేస్తాడు అన్నట్లు చురచురా చూశాడు. మాటలతోనే మారణహోమం చేస్తాడా అన్నట్లు. రేరే దురహంకార పూరిత రాజాధమా, అతిథినైన నేను లేకుండానే ద్వాదశీ పారణం చేస్తావా? శ్లో అస్నాత్వాతుమలం భుంక్తే అదత్వాఘంతు కేవలం యో నిమంత్రితాతిథి పూర్వం మోహాద్భుంక్తే తతోధమః మాలాశేసతు విజ్ఞేయః క్రిమిదిష్టాగాతో యథా భుంజతేతేత్వఘం పాపాయే ఏవచ త్యాత్మకారణాత్ ఆతిథ్యంచ పక్వం ఏ భుంజతే తేత్వఘాదఘం. స్నానం చెయ్యకుండా భోంచేసేవాడు మలభోజి అవుతాడు. పరుడికి పెట్టకుండా తానొక్కడే తినేవాడు పాప్భోక్త అవుతాడు. తానాహ్వానించిన అతిథికి పెట్టకుండా ముందుగా తనే భోంచేసేవాడు ఆశుద్ధంతో పురుగువలే మలాసియే అవుతాడు. పక్వమైనది గాని, ఫలం గాని, పత్రంగాని, నీళ్లుగాని భోజనార్థంగా భావించి సేవించినది ఏదైనా సరే అన్నంతో సమానమే అవుతుంది. అందువలన నీచేత అంగీకృతుడనైన అతిథిని నేను రాకుండానే నాకంటే ముందుగా అన్న ప్రతివిధిగా జలపారణం చేశావు.
బ్రాహ్మణ తిరస్కారివైన నువ్వు బ్రాహ్మణ ప్రియుడైన విష్ణువుకు భక్తుడి ఎలా అవుతావు? యథా పురోధనస్వస్య మదమోహాన్మహీపతే, పురోహితుడు చెప్పినట్లు కాకుండా మరోవిధంగా ఆచరించే మదమోహితుడిలా ప్రవర్తించావు నువ్వు అన్నాడు దూర్వాసుడు. ఆ ఆగ్రహానికి భయకంపితుడు అయిన అంబరీషుడు దోసిలి పట్టినవాడై, మునీంద్రా, నేను పాపినే, పరమ నీచుడనే, అయినా నిన్ను శరణు కోరుతున్నాను. నేను క్షత్రియుణ్ణి గనుక ఏ అభిజాత్యహంకారం వల్లనో తప్పు నేను చేశాను, కాని నువ్వు బ్రాహ్మణుడివైన కారణంగా శాంతాన్ని వహించు, నన్ను రక్షించు. నీవంటి గొప్ప ఋషులు తప్ప విడిచి మమ్మల్ని ఉద్ధరించేవాళ్లు ఎవరు ఉంటారు అంటూ అతని పాదాలమీద పడి ప్రార్థించాడు. అయినా సరే ఆ దూర్వాసుడి కోపం తగ్గలేదు. మణిమకుటాన్ని ధరించే ఆ అయోధ్యాపతి శిరస్సును తన ఎడమకాలితో తన్నివేశాడు. రవంత ఎడంగా వెళ్ళి, ఎవరికైనా కోపం వచ్చినప్పుడు ప్రార్థిస్తే వాళ్లు శాంతులు అవుతారు. కాని నేను అలాంటివాడిని కాను. నాకు కోపం వస్తే శాపం పెట్టకుండా ఉండను. చేపగాను, తాబేలుగాను, పందిగాను, మరుగుజ్జు వాడిగాను, వికృతమైన ముఖం కలవాడిగాను, క్రూరుడైన బ్రాహ్మణుడిగాను, జ్ఞానశూన్యుడైన క్షత్రియుడిగాను, అధికారంలేని క్షత్రియుడిగాను, దురాచార భూయిష్టమైన పాషండ మార్గవాదిగాను, నిర్దయాపూర్వక బ్రాహ్మణ హింసకుడివనై బ్రాహ్మణుడిగాను పదిజన్మల గర్భ నరకాల అనుభవించు అని శపించాడు. అప్పటికే బ్రాహ్మణ శాపభయంతో అవాక్కయి ఉన్నాడు అంబరీషుడు. అయినా అతని అంతర్యంలో సుస్థితుడై ఉన్న శ్రీమహావిష్ణువు కల్పాంతరకాల లోకకళ్యాణార్థమో, బ్రాహ్మణ వాక్యాన్ని తిరస్కరించకూడదనే తన వ్రతం వల్ల ఆ పదిజన్మల శాపాన్ని తానే భరించదలచి గృహ్ణామి అని ఊరుకున్నాడు. ఇన్ని శాపాలు ఇస్తే గృహ్ణామి అంటాడేమిటి రాజూ? వీడికింకా పెద్ద శాపం ఇవ్వాలి అని మరోసారి నోరు తెరవబోయాడు దూర్వాసుడు. కానీ సర్వజ్ఞుడైన శ్రీహరి దూర్వాసుడి నోట ఇంకో శాపం వెలువడకుండానే భక్తుడైన అంబరీషుడి రక్షణార్థంగా తన ఆయుధమైన సుదర్శన చక్రాన్ని వినియోగించడంతో అక్కడి పూజాస్థానంలో ఉన్న యంత్రాన్ని ఆవహించి జగదేక శరణ్యము, జగదేక భీకరము అయిన సుదర్శనచక్రం రివ్వున దూర్వాసుడిని వంక కదిలింది. అచేతనాలైన పూజిత సంజ్ఞలలోంచి జడమైన విష్ణుచక్రం దివ్యకాంతి ప్రభాశోభితమై తనవంక కదలిరావాడాన్ని చూడగానే దూర్వాసుడు త్రుళ్ళిపడ్డాడు. ఆ చక్రానికి చిక్కకూడదని భూచక్రం అంతా కూడా క్షణాలమీద పరిభ్రమించాడు. అయినా సుదర్శనం అతగాడిని తరుముతూనే ఉంది. భీతావహుడైన ఆ దూర్వాసుడు వశిష్ఠాది బ్రహ్మర్షులని, ఇంద్రాది అష్టదిక్పాలకులని, చిట్టచివర శివ బ్రహ్మలని కూడా శరణు కోరాడు. కాని అతడి వెనకనే విహ్వల మహాగ్ని జ్వాలాయుతంగా వస్తూన్న విష్ణుచక్రాన్ని చూసి ఎవరికీ వారే తప్పుకున్నారు తప్ప విడిచి తెగించి ఎవరూ అభయాన్ని ఇవ్వలేదు.
ఇరవై ఐదవ అధ్యాయం సమాప్తం. ఇరవై ఐదవ రోజు పారాయణం సమాప్తం.